నిన్ననే తగ్గపోరు నడిచిందంటే ఇవాళ ఇంకా మస్తుగానే లొల్లులు పంచాదులతోటే నడిచింది అసెంబ్లీ. మళ్ళా telanganaలో ఉద్యమం షురువైందా అని పరేషాన్ అయ్యేటట్టయింది పట్నంలా. కారు పార్టోళ్లను అరెస్ట్ చేసేదాకా వచ్చింది కథ. ఇక మరి నేను చెప్పుడు ఎందుకు కానీ మీరే చూసిరా పోరి. నిన్న అసెంబ్లీలైన పంచాదికి నిరసనగా ఇయ్యాల నల్ల రిబ్బన్లతోటి అసెంబ్లీకి వచ్చిండ్రు కారు పార్టీ ఎమ్మెల్యేలు. స్పీకర్ ప్రసాద్ సారు కూడా నల్ల కోటేసుకొని వచ్చిండు సభకు. గది చూసిన హరీష్ రావు సారు ఇగో గిట్ల thanks చెప్పిండు.
బ్లాక్ డ్రెస్ లో వచ్చి మాతో నిరసనలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్. అట్లీస్ట్ మా ఆవేదనను మీరన్నా అర్థం చేసుకున్నారు సార్.
ఇక సభల నిన్నైన సబితక్క ముచ్చట మీద మాట్లాడితే అసలే మైకియానన్నాడు స్పీకర్ సారు కారు పార్టోళ్లకు. We want justice అని సభల్నే నినాదాలు చేసిండ్రు కారు పార్టోళ్ళు.
మాట్లాడండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మాట్లాడండి, మాట్లాడరు. హరీష్ రావు గారు,
ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడేటోళ్ళుంటే మాట్లాడాలే అని మైకిచ్చిండు స్పీకర్ సారు కారు పార్టోళ్లకు.
ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ మీద ఎవరైతే మాట్లాడతారో మీరు డిసైడ్ చేసి చెప్తే దాని విషయం తప్ప వేరే విషయం మాట్లాడితే మైక్ కట్ చేస్తా, అదైతే చెప్పేస్తున్నాను నేను ముందు.
అయితే సభా సంస్కారాన్ని స్పీకర్ సారు గంగల గల్పిండు అని గరమైండు Harish Rao sir.
Speaker sir, first of all ఒక శాసనసభ పక్షం తరఫున ఎవరు మాట్లాడాలనేది ఈ సభలో ఉన్న సాంప్రదాయం ప్రకారంగా సభలో మమ్మల్ని అడుగుతారు, మా పార్టీ తరఫున ఎవరు మాట్లాడతారని అడిగి మేము ఎవరికి అడిగితే వారికి మైక్ ఇచ్చే సాంప్రదాయం ఉంది. కానీ మీరు సభా సాంప్రదాయాలకు తిలోదక.
హరీష్ రావు గారు, హరి
ఇగో గీ మాటకే మస్త్ గరమైండు స్పీకర్ సారు హరీష్ రావు సార్ మీదికి.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది, మీరు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు. మీకు అవకాశం ఇచ్చినా మీరు మాట్లాడండి.
ఇక సభను కావాలననే ఆగం చేస్తున్నారని సీఎం రేవంత్ అన్న లేచి నిన్నటి పంచాది గురించి కూడా మాట్లాడిండు.
రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష. ఇదా అధ్యక్ష? ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన. ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమనలే. ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులైన ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్న అధ్యక్ష. మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు, ఎమ్మెల్యేలు అయినారు.
అగో అక్కలిద్దరూ మోసం చేసిండ్రని మళ్ళా గదే ముచ్చట తీసిండు కదా రేవంత్ అన్న. ఒక అక్కను నమ్ముకుంటే నడి బజార్లు ఇడిచిపెట్టిందట, ఇంకో అక్క కోసం పోతేనేమో కేసులైనాయట రేవంత్ అన్న మీద. ఇక సభల లేని కవితక్క పేరు తీసిండు సీఎం రేవంత్ అన్న.
ఇవాళ నేను అక్కలకు చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి, అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పుదో పడుతుండ్రో వాళ్ళ నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉన్నది అక్క.
సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష. సొంత చెల్లెల్ని తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి వెళ్ళి మమ్మల్ని లోపలేకు, మా చెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని బేరసారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు.
ఇక అటెనకాల అసెంబ్లీలో సీఎం అర్రముంగట కూసుండి నిరసన చేసిన కారు పార్టీ ఎమ్మెల్యేలను బయటికెత్తుకపోయినరు మార్షల్స్. బయట కూడా నిరసన చేస్తున్నారని జీపులేసుకొని స్టేషన్కు పట్టుకపోయినరు పోలీసోళ్ళు.
telangana ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, telangana ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి.
ఇక రేపొక్కరోజే ఉన్నది telangana assembly. మరి ఇయ్యాలనే గిట్లున్నదనంటే ఇంకా రేపెట్లుంటదో చూడాలి మరి.